అయ్యారమ్మా ఇద్దరు ఎక్కడికి రెడీ అయ్యారు? కళ్ళజోడు పెట్టి డ్రెస్సులు వేసి చెప్పు.
సినిమాకి.
ఏ సినిమా చెప్పండి? ఏ సినిమా?
సినిమా.
చూసే సినిమానా?
చూసే సినిమా.
చూడని సినిమాలు కూడా ఉంటాయా?
చూడే సినిమా.
చూడని సినిమాలు కూడా ఉంటాయా?
ఉంటాయి.
అవునా? బో, ఏం సినిమా ఇంతకీ ఆ చూసే సినిమా?
సంక్రాంతి సినిమా.
సంక్రాంతినా? ఏం సినిమా అది?
గోదావరి గట్టు మీద చిక్కాయే.
వికాసం నువ్వు కూడా దిగి.
నాకు డాన్స్ గోరింటాకు పెట్టుకున్న చిన్నమావే.
అబ్బో, అంటే సంక్రాంతికి వెళ్తున్నా వస్తున్నామనే సినిమాకి వెళ్తున్నారా?
డింగ్ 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 బాయ్ డింగ్ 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 బాయ్ డింగ్
అబ్బో. అబ్బో, ఎవరెవరు వెళ్తున్నారు?
మా అన్నయ్య ఊరు, మా అమ్మమ్మ ఊరు, కానీ నేను.
ఎవరు తీసుకెళ్తున్నారు మమ్మల్ని?
నాన్న.
నాన్న తీసుకెళ్తున్నాడు అందరినీ. సినిమా బాగుంటుందా?
బాగుంది.
ఎవరు చెప్పారు మీకు?
యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లో చూసారా? అమ్మో, యూట్యూబ్లో కూడా చూస్తున్నారా మీరన్నీ? మరి సినిమాకి తీసుకెళ్ళకపోతే ఏం చేస్తారు?
ఏడుతాం.
ఏడుస్తారు. ఎట్ట ఏడుస్తారు? నువ్వు ఏడవ్వా వికస్ని? ఏది అట్ట ఏడుస్తా నువ్వు?
తందన. తందన.
తందనానా?
తందన అంట. తందన అంట.
తంతన్నావా? తీసుకెళ్ళకపోతే తంతావా మమ్మల్ని? అబ్బో, అయితే తీసుకెళ్ళంలే. మరి సినిమాకి వెళ్ళొచ్చాక ఎలాగుందో చెప్తారా మాకు? మరి కళ్ళజోడు ఎందుకు పెట్టారు? సినిమాకి వెళ్తే కళ్ళజోడు పెట్టుకోవాలా? ఎవరు చెప్పారు మీకు?
మా నాన్న.
మీ నాన్న చెప్పాడా?
నేను పట్టుకున్నాను. నేను పట్టుకున్నాను.
నాన్న పెట్టుకున్నాడని నువ్వు కూడా పెట్టుకున్నావా? అబ్బో, సరే అయితే వెళ్ళిరండి చక్కగా సినిమాకి అయితే.
ఎలా?
ఎలా ఉందో చెప్పండి వెళ్ళొచ్చాక, సరేనా?
బాగుంది.
చూసాక చెప్పండి అది.